జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో రాముడు ఆ రకంగా బాధపడుతూ దుఃఖిస్తూ లక్ష్మణునితో పాటు ఆ జగామ జనస్థానం త్వరయా సహ లక్ష్మణ, శ్రీరామచంద్రుడు జనస్థానానికి వెళ్ళాడు. తమ్ముణ్ణి తప్పు చేశావు తప్పు చేశావు అని అంటూ రాముడు కూడా దుఃఖిస్తూనే ఉన్నాడు. రామునికి క్షుధా ఆకలి వేస్తుంది, రామునికి పిపాసయాచ దాహం వేస్తుంది శ్రీరామచంద్రుడికి. శ్రీరామచంద్రుడి నోరంతా ఎండిపోయింది. శ్రీరామచంద్రుడు చాలా అలసిపోయాడు. శుష్కముఖో వివర్ణ, శ్రీరామచంద్రుడి ముఖమంతా కలతప్పింది. అంత ఆయాసపడుతూ శ్రీరామచంద్రుడు ఆశ్రమంలోనికి వెళ్ళేసరికి ఆశ్రమమంతా శూన్యంగా ఉంది. అమ్మ సీతమ్మ కనిపించలేదు. వెంటనే రాముడు ఆశ్రమం వెనక్కి వెళ్ళి ఎక్కడైతే అప్పుడప్పుడు సీతారాములు కూర్చొని తిరుగుతూ మాట్లాడుకుంటూ ఉంటారో ఆయా ప్రదేశాలన్నీ రాముడు సీతమ్మ కోసమని చూశాడు. అమ్మ సీతమ్మ ఎక్కడా కనిపించటం లేదు. అప్పుడప్పుడు సీతారాములు ఇద్దరూ విహరిస్తూ ఉంటే సీతమ్మ కొన్ని ప్రదేశాలను చూపిస్తూ అమ్మ సీతమ్మ రాముడితో అన్న మాటలన్నీ ఇప్పుడు శ్రీరామచంద్రుడికి జ్ఞాపకం వచ్చి ఒక్కసారిగా రాముడి శరీరమంతా ప్రహృష్ట రోమా వ్యధితో బభూవా గగుర్పొడుస్తూ ఉంది. రామచంద్రుడికి దుఃఖము పొంగి పొంగి వస్తూ ఉంది. మళ్ళీ లక్ష్మణుణ్ణి చూసి, లక్ష్మణ, నువ్వు ఉన్నావనే నమ్మకముతోని నేను సీతను వదిలేసి వెడితే మరి నువ్వెందుకు వదిలేసి వచ్చావు లక్ష్మణ? లక్ష్మణ, నువ్వు సీతను వదిలేసి నాకు ఎదురుగా వస్తూ ఉంటేనే స్ఫురతౌ నయనం సవ్యం బహుశ్చ హృదయంచ మే. నా ఎడమ కన్ను అదిరింది, నా ఎడమ భుజము అదిరింది, నా ఎడమ రొమ్ము అదిరాయి, అన్నీ అపశకునాలే కనిపించాయి అంటూ రామచంద్రుడు బాధపడుతూ ఉంటే రామచంద్రుడి మాటలన్నీ విన్నటువంటి లక్ష్మణుడు, అన్న మాటలు విన్న లక్ష్మణుడు, అంతకుముందు సీతమ్మ అన్న మాటలు విన్న లక్ష్మణుడు చాలా దుఃఖపడుతూ ఉన్నాడు. అయినా సరే శుభలక్షణ లక్ష్మణ, మంచి గుణములు కలిగినటువంటి వాడు కనుక లక్ష్మణుడు వినయాన్ని వదిలివేయకుండా శ్రీరామచంద్రుడితో అన్నతో లక్ష్మణుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. లక్ష్మణుడు శ్రీరామచంద్రుడితో అంటూ ఉన్నాడు, అన్నా, సీతమ్మను నేను కావాలని వదిలేసి రాలేదన్నా. అమ్మ సీతమ్మ కఠినంగా మాట్లాడి నన్ను నీ వద్దకు పొమ్మంటే వచ్చానన్నా.
హో రామా, సీతమ్మ ఆ అరుపులు నీవే అని అనుకున్నది. అందుకనే తవ స్నేహేన మైథిలి, నీ మీద సీతమ్మకు ఉండేటటువంటి అత్యంత ప్రేమ వల్ల సీతమ్మ ఒక్కసారిగా ఉలిక్కిపడి చాలా భయపడి వశము తప్పి ఏడుస్తూ గచ్చ గచ్చేతి మామాహారుదతి భయ విహ్వలా. లక్ష్మణ లక్ష్మణ, నీ అన్న దగ్గరికి వెళ్ళు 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 అంటూ త్వరపెట్టిందన్నా. అన్నా రామా, సీతమ్మ అంతగా అంటున్నా సరే నాకేమో నీ పరాక్రమము గురించి తెలుసును గనక అమ్మతోని నేనేమన్నానంటే, అమ్మా, నా అన్నను భయపెట్టగలిగినటువంటి రాక్షసుడు ఈ భూప్రపంచం మీద ఎవ్వడు లేడమ్మా అని నేను సీతమ్మను అంటూ నేను వెంటనే బయలుదేరలేదన్నా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.